మోంథా తుఫాన్ ప్రభావం ఆంధ్రప్రదేశ్పై తీవ్రంగా ఉంది. మరోవైపు తెలంగాణలో తుఫాను ప్రభావం చూపే అవకాశం ఉన్నందున తెలంగాణలో అధికారులు అప్రమత్తమయ్యారు. ఇప్పటికే ఆరెంజ్, ఎల్లో అలర్ట్లు పలు జిల్లాలకు జారీ చేశారు. ముఖ్యంగా ఖమ్మం, భద్రాద్రి జిల్లాల్లో విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించారు. ఖమ్మం జిల్లాలో మోంథా తుఫాన్ ప్రభావం ఖమ్మం జిల్లాలో తీవ్రంగా నమోదైంది. తెల్లవారుజాము నుంచే విస్తృతంగా కురుస్తున్న వర్షాల కారణంగా జిల్లా వ్యాప్తంగా రహదారులు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి కీలక నిర్ణయం తీసుకున్నారు. తుఫాను ప్రభావంతో జిల్లాలోని ప్రభుత్వ, ఎయిడెడ్, ప్రైవేటు విద్యాసంస్థలకు నేడు సెలవు ప్రకటించారు. ప్రజలు అత్యవసర పరిస్థితుల్లో తప్ప బయటకు రాకూడదని, వర్షం తీవ్రతను దృష్టిలో ఉంచుకుని అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ సూచించారు. వాతావరణ శాఖ హెచ్చరికల ప్రకారం సాయంత్రం వరకు వర్షాలు కొనసాగే అవకాశం ఉంది. ఖమ్మం పట్టణంతో పాటు సత్తుపల్లి, కుసుమంచి, పాలేరు, వైరా, కొనిజర్ల, మధ్యగూడెం ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలు రవాణా అంతరాయం కలిగిస్తున్నాయి. రహదారులపై వర్షపు నీరు నిల్వ ఉండటంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మోంథా తుఫాన్ ప్రభావంతో పత్తి, వరి, మొక్కజొన్న పంటలకు భారీ నష్టం సంభవించే అవకాశముందని వ్యవసాయ అధికారులు హెచ్చరిస్తున్నారు. పంట పొలాలు నీట మునిగే ప్రమాదం ఉండటంతో రైతులు తమ దిగుబడులపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పలు మండలాల్లో విద్యుత్ సరఫరా అంతరాయం ఏర్పడగా గ్రామీణ ప్రాంతాల్లో మొబైల్ నెట్వర్క్ కూడా సరిగా పనిచేయడం లేదు. సింగరేణి ఉత్పత్తిపై ప్రభావం చూపుతుంది. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పరిధిలోని సింగరేణి ఓపెన్ కాస్ట్ గనుల్లో వర్షాల ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. జేవీఆర్ మరియు కిష్టారం ఓసీలలో వరుసగా ఇరవై ఐదు మిల్లీమీటర్లు, ఇరవై తొమ్మిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయింది. ఉపరితల గనుల్లోకి నీరు చేరటంతో సుమారు ముప్పై ఐదు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. అలాగే సుమారు రెండు లక్షల క్యూబిక్ మీటర్ల మట్టి తొలగింపు పనులు కూడా నిలిచిపోయాయి. మరోవైపు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా మోంథా తుఫాన్ ప్రభావం కొనసాగుతోంది. జిల్లాలోని పలు మండలాల్లో తెల్లవారుజాము నుంచే భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో కలెక్టర్ జితేష్ వి పాటిల్ జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రభుత్వ, ఎయిడెడ్, ప్రైవేటు విద్యాసంస్థలకు నేడు సెలవు ప్రకటించారు. ప్రజలు అత్యవసర అవసరమైతే తప్ప బయటకు రాకూడదని హెచ్చరించారు. కొత్తగూడెం పట్టణంలో వర్షపు నీరు రహదారులపై నిల్వ ఉండటంతో వాహనదారులు ఇబ్బందులు పడే అవకాశముంది. వాతావరణ శాఖ హెచ్చరిక మేరకు బంగాళాఖాతంలో ఏర్పడిన మోంథా తుఫాన్ ప్రస్తుతం తీవ్ర ఉష్ణమండల తుఫాను స్థాయికి చేరుకుంది. ఇండియా మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్ ఐఎండీ ప్రకారం ఈ తుఫాను తెలంగాణ దక్షిణ జిల్లాలు, ఆంధ్ర తూర్పు ప్రాంతాలపై ప్రభావం చూపే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పలు జిల్లాల్లో ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, నల్గొండ, సూర్యాపేట, నాగర్ కర్నూల్ ఆరెంజ్ మరియు ఎల్లో అలర్ట్లు జారీ చేయబడ్డాయి. సాయంత్రం వరకు మరింత వర్షపాతం నమోదయ్యే అవకాశముందని, విద్యుత్ వాయు ఉధృతి కారణంగా చెట్లు, విద్యుత్ స్తంభాలు కూలిపోవచ్చని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది.